ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
నమస్తే, welcome to Aadhan. నేను మీ సత్య. ఈరోజు మనం బర్నింగ్ టాపిక్ వచ్చి గత 3-4 రోజుల నుంచి జరుగుతున్న kyathanpally balka suman అరెస్టుపై, అలాగే అసలు క్యాతన్పల్లిలో ఏం జరుగుతుంది, వివేక్ వెంకటస్వామి పైన కానీ, అలాగే వాళ్ళ కొడుకు వంశీకృష్ణ పైన కానీ దాడి విషయంలో, అలాగే అక్కడ balka suman పైన ఎలాంటి కేసులు ఉన్నాయి, అలాంటి విషయాలు చర్చించడానికి గౌతమ్ ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు.
బీఆర్ఎస్.
నమస్తే అన్న.
నమస్తే
అన్న, ఇప్పుడు క్యాతన్పల్లిలో ఇదైతే ఇష్యూ balka suman arrest issue ఉందన్న, అసలు క్యాతన్పల్లిలో అసలు ఏం జరుగుతుందన్న? అసలు అంటే ఏం అక్కడ మెయిన్ చర్చ ఏంది అసలు? వీళ్ళు పోయి ఆయన మీద అటాక్ చేయడం కానీ, ఈయన వాళ్ళే వచ్చి వీళ్ళ మీద అటాక్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగినాయా?
సత్య, మీకు మన ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు అంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత సత్య, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బరి తెగించి కార్యక్రమాలు చేస్తూ ఉంది, బరి తెగిస్తుంది. ప్రజాభిప్రాయాన్ని లెక్కలోకి తీసుకోకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ఒక పనిని ముందు పెట్టుకున్నదని చెప్పేసి అయితే చెప్పదలుచుకున్నాను. ఎందుకనంటే మొత్తం మున్సిపాలిటీలలో వాళ్లకు నేరుగా వచ్చిన మున్సిపాలిటీలు రాష్ట్ర వ్యాప్తంగా 40, బీఆర్ఎస్కు 17 వచ్చినాయి, 30 హంగ్ వచ్చినాయి, ఇంకో 5-6 మన బీజేపీకి అట్లా వచ్చినాయి. అంటే ఇట్లా వేరియేషన్స్ ఉన్నాయి. కానీ ఉన్న మున్సిపాలిటీలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకోవాలని అక్కడ ఉన్న వార్డు మెంబర్ని కొనుక్కోవడము, లేదా కార్పొరేషన్లు అయితే కార్పొరేటర్లని కొనుక్కోవడము లాంటి ఆకృత్యాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంటే ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేది, నష్టపరిచేది అని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఓకే.
అది నష్టపరుస్తుందా లాభపరుస్తుందా అనేది లెక్కలో తీసుకోకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెగబడి కౌన్సిలర్ని కానీ లేకపోతే కార్పొరేటర్లను కానీ కొనుక్కోవడానికి, భయపెట్టడానికి, లేదా రాజకీయ రౌడీయిజం చేయడానికి, కుట్రలు చేయడానికి, కుతంత్రాలు చేయడానికి చాలా సీరియస్గా ప్లాన్ చేస్తుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదే క్యాతన్పల్లిలో క్యారీ అయింది.
ఓకే.
క్యాతన్పల్లిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లన్నీ మాకు వచ్చిన సీట్లన్నీ అనేది మనం బేరీజ్ వేసుకుంటే క్యాతన్పల్లిలో బీఆర్ఎస్ సిపిఐ కలిసి ఉమ్మడిగా వాళ్ళు పొత్తులో 14 సీట్లు గెలుచుకున్నారు, 14 కౌన్సిలర్లను గెలుచుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్నది 7, అదేవిధంగా ఒక ఇండిపెండెంట్.
ఓకే.
అంటే ఆ ఇండిపెండెంట్ వాళ్ళ వైపున్న మాకు స్పష్టమైన మెజార్టీ ఉంది. ఈ మెజార్టీగా ఉన్న సభ్యుల్ని కొనుక్కోవడానికి లేదా బెదిరించడానికి లేకపోతే ఇంకో రకంగా చేయడానికి, కిడ్నాప్ చేయడానికి సర్వశక్తులు ఒడ్డడము, అదేవిధంగా అంగబలాన్ని అర్ధబలాన్ని వాడుకొని ఈ రకంగా చేయటాన్ని మేము ఎట్లా సహిస్తాం?
Okay. Okay.
అదే అక్కడ బాల్క సుమన్ దాన్ని క్వశ్చన్ చేసింది, ప్రశ్నించిండు.
ఒక నాయకుడిగా, BRS పార్టీ నాయకుడిగా దాన్ని క్వశ్చన్ చేసే స్థాయిలో ఉన్నాడు, క్వశ్చన్ చేసిండు. మా కౌన్సిలర్ని తీసుకొని నువ్వు కొనుక్కోవడానికో లేకపోతే బెదిరించడానికో లేకపోతే ఇంకో చేయడానికో కిడ్నాప్ చేయడానికో ప్రయత్నం చేస్తానంటే మేము ఎట్లా ఊరుకుంటాం? సరే, వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు అభిప్రాయం ఏమైనా పంచుకునే పరిస్థితి ఉందా, లేకపోతే చెప్పే పరిస్థితి ఉందా? ఏం లేదు. ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళకున్నారు, మీ కౌన్సిలర్ మాకు స్పష్టమైన మెజార్టీ వచ్చిన తర్వాత మీరు ఎందుకు దుమ్మి చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు అనేది మేము క్వశ్చన్ చేసాం. అక్కడ balka suman నిలబడడాన్ని, దాన్ని క్వశ్చన్ చేయడాన్ని అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఎంపీ వివేక్ కావచ్చు, అదేవిధంగా వంశీకృష్ణ ఎంపీ కావచ్చు, వాళ్ళిద్దరు తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళ చేతుల్లో నుంచి ఎక్కడ మున్సిపాలిటీ జారిపోతుందో అని చెప్పేసి వాళ్ళ ఇలాకాలో ఈ రకంగా జరిగితే రేపు ముఖ్యమంత్రి దగ్గరనో లేదా హైకమాండ్ దగ్గరనో ఆయనకు చెడు పేరు వస్తుందని చెప్పేసి అనుకొని తెగబడుతున్న పరిస్థితి. దీన్ని ప్రజలు ఒప్పుకుంటారా? ఒప్పుకునే పరిస్థితి ఉండదు. అక్కడ జరిగింది వాళ్ళు కొట్టిన తర్వాత మా వైపు వాళ్ళ వైపు నుంచి ప్రతిఘటన ఉంటే ఉండిండొచ్చు, కానీ మేము ముందు కొట్టడమో లేకపోతే దాడికి పోవడమో చేయలేదు. అధికార పక్షము పోలీసులని అడ్డు పెట్టుకొని అర్ధబలాన్ని, అంగబలాన్ని, పోలీసు బలగాన్ని ఉపయోగించుకొని మా వాళ్ళ మీద తెగబడి ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది.
అలా ఇప్పుడు అలాగే మంత్రి వివేక్ గారిని వాళ్ళ కొడుకు వంశీకృష్ణ పైన కానీ వాళ్ళ కార్ల పైన ధ్వంసం చేయాల్సిన అంత పరిస్థితి ఎందుకు? మీకు అంత మెజారిటీ ఉన్నప్పుడు ఇదెందుకు పర్టికులర్గా వాళ్ళ పైన ఎందుకు దాడి చేసారు మరి?
సత్య, అధికార పార్టీలో ఉన్న వాళ్లే ఎప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిపక్షం మీద దాడి చేస్తుంది. ప్రతిపక్షం అధికార పక్షం మీద దాడి చేయదు. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు వాళ్ళు మా కౌన్సిలర్లని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేస్తే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలనా, లేకపోతే ఎత్తుకుపోతే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలనా, లేదా బెదిరిస్తే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలనా?
అక్కడ జరిగింది.
ఇవాళ చూడండి, మొత్తం సోషల్ మీడియా మొత్తం కూడా ఒక కౌన్సిలర్ ఇంటికి కాంగ్రెస్ వాళ్ళు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరితేనే మీరు క్షేమంగా ఉంటారు, లేకపోతే లేదని చెప్పేసి ఒక మహిళా కౌన్సిలర్ మీద విపరీతంగా ఒత్తిడి తీసుకొచ్చిన తను లొంగకుండా నిలబడ్డందుకు ఆమె ఇంటిని తగలబెట్టినారు, ఆమె గిన్నెలు బయట పెట్టి పడేసినారు, ఇల్లు కూల్చేసినారు.
ఓకే.
అంటే ఈ రకమైన రౌడీజాన్ని మేము సహించాలనా, భరించాలనా? ప్రతిఘటన సహజంగా వస్తుంది, అది ప్రజల నుంచి వస్తుంది. లేకపోతే గౌతమ్ ప్రసాద్ లేకపోతే సత్యానోపై దాడి చేసేది ప్రజల దగ్గర నుంచి వచ్చిన దాడిని వాళ్ళు ఖచ్చితంగా ఆ ప్రజాగ్రహాన్ని చూడాలి తప్ప దాన్ని ఇంకో రకంగా చూడాల్సిన అవసరం లేదనేది చెప్తున్నా.
ఓకే. అయితే ఎట్లాగన్నా ఇప్పుడు అక్కడ జరిగిన ఇష్యూలో ఏదైతే కానిస్టేబుల్ రాజేష్ గాయపడ్డాడు అన్నారు, అది నిజమేనా? అక్కడ జరిగింది నిజంగా ఆయన మీద అటాక్ అయ్యిందా?
కాంగ్రెస్ పార్టీ దేన్నైనా క్రియేట్ చేయగలుగుతుంది, ఏ రకంగానైనా ఎదుటి వాళ్ళ మీద బురద జల్లగలుగుతుంది.
ఓకే.
మీరు అనేక సంఘటనలు తీసుకోండి, 2023 ఎలక్షన్స్ తర్వాత దానికి ఒక శాంటిటీ ఉండదు, వాళ్ళు చెప్పే మాటకు ఒక శాంటిటీ ఉండదు, అదేవిధంగా వాళ్ళు చేసే పనికి కూడా శాంటిటీ ఉండదు.
ఓకే.
ఇక్కడ కానిస్టేబుల్కు దెబ్బలు తగిలినాయని చెప్పేసి వాళ్లే కొట్టి ముందుకు తీసుకొస్తారు, లేకపోతే లాగి ముందుకు తీసుకొస్తారు, లేదా బట్ట గాల్చి మీద వేస్తారు. ఇటువంటి విషయాలన్నీ చాలా విషయాలు మనము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయాలలో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత దుర్మార్గమైన రాజకీయాలు నేనైతే ఎప్పుడు చూడలేదు.
ఓకే.
గత 20-25 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉంటున్నాను. తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి రాజకీయాలు ఎప్పుడు లేవు.
ఓకే.
ఆంధ్ర ప్రాంతంలో ఉంటే ఉండిండొచ్చు, కానీ కావాలని ఒకళ్ళ మీద బురద చల్లడము, కావాలని ఒకళ్ళ మీద బట్టగాల్చి వేయటము, కావాలని ఒక సీన్ని క్రియేట్ చేసి ఇంకొకళ్ళ మీద వేయటం అనేది ఈ దరిద్రపు పరిపాలన ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే కొనసాగుతుంది.
నాకు ఒక ముఖ్య ఆరోపణ ఏమొస్తుందంటే అన్న, కాంగ్రెస్ వాళ్ళ దగ్గరకు వచ్చి అక్కడ గొడవ ఏదైతే జరిగిన టైంలో ఇదే balka suman గారు మాట్లాడిన తీరు ఏంటంటే, పోలీస్ వాళ్ళు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు అని అంటున్నారు. అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ కండువా కప్పుకున్నారా పోలీసులు?
సత్య, స్పష్టంగా మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, ఎక్కడా కూడా ఎలక్షన్ జరిగినప్పుడల్లా ఎలక్షన్ కమిషన్ కాంగ్రెస్ వైపు ఉంటుంది. మీకు అనేక ఉదాహరణలు చూపిస్తాను. మీరు మా హయాంలో చూపించండి, గత 10 ఏళ్ల పరిపాలనలో BRS హయాంలో మీరు చూపించండి, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీ గెలిచిన తర్వాత మీరు జరిగిన ఉప ఎన్నికలు చూడండి, అదేవిధంగా ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లో చూడండి, ఇప్పుడు మన మున్సిపల్ ఎలక్షన్స్లో చూడండి. పోలీసులు ఎక్కడా కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తే తీసుకోరు, కానీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకన్నా ముందే రెడీ అవుతారు వాళ్ళ మీద అరెస్ట్ చేయడానికో లేకపోతే ఇంకోటి చేయడానికో. అందుకని మేమేమంటున్నామంటే పోలీసులని కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకోండి అని చెప్పేసి అని అంటున్నాం. ఆ రోజు ఏదైనా మా 10 ఏళ్ల పరిపాలనలో అటువంటి ఘటనలు ఏమైనా జరిగినాయా? మేము ఎక్కడైనా కిడ్నాపులు చేయడం కానీ లేకపోతే ఎదుటి పార్టీని ఇబ్బందులు పెట్టడం కానీ అటువంటి ప్రజాస్వామికంగా కొట్లాడినాము, ఎలక్షన్స్లో నిలబడ్డాము, మాకు మెజార్టీ వస్తే తీసుకున్నాము, ఓడిపోతే కూడా తీసుకున్నాము, అన్ని రకాల విధాలుగా మేము తీసుకున్నాం తప్పితే ఈ రకంగా దుమ్మి చేయడాలు, రౌడీ రాజకీయాలు చేయడాలు, లేకపోతే కుట్రలు కుతంత్రాలు చేయడం మేము చేయలేదు. మీరు అక్కడ చూస్తున్నారు కదా ప్రతి విషయంలో. మీకు ఒక విషయం చెప్తా సత్య, మీరు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఒక్కసారి గమనించండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బందోబస్తులో పాల్గొన్న ప్రతి పోలీసుకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన ప్రతి బెనిఫిట్ వచ్చింది. కానీ అదే ఆ దాంట్లో లేని వాళ్ళందరికీ ఎటువంటి బెనిఫిట్స్ లేవు.
ఓకే.
అంటే పోలీసులకు ఇస్తానని ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ నెరవేర్చారు. మీరు కావలిస్తే రికార్డ్ చెక్ చేసుకోండి, వాస్తవమా కాదా?
ఓకే.
కాబట్టి ప్రభుత్వము కావాలని పోలీసులని వాళ్ళ వంది మాగదులుగా చేసుకొని రాజ్యం వాళ్ళ చేతిలో పెట్టుకొని BRS పార్టీ మీద నిప్పులు కక్కడానికి లేకపోతే అంటే ఇనుప బుట్లతో తొక్కేయడానికి చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తుంది. ఇది అంత తేలికేం కాదు. తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి దాకా వేళ్ళూనుకొని ఉంది, ఒక మర్రి చెట్టులాగా ఉంది. తప్పనిసరిగా అది ఎదురు తిరుగుతుంది తప్ప లొంగిపోయే పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఇటువంటి ఇబ్బందులకు లొంగే నాయకత్వం కూడా కాదు. మీరు కేసీఆర్ గారిని చూసుకోండి, కేటీఆర్ గారిని చూసుకోండి, హరీష్ రావు గారిని చూసుకోండి, ఎక్కడా కూడా ఒక సబ్జెక్ట్ పరంగా, ఒక అంశాల వారీగా ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, ఆ ముగ్గురు ఎక్కడైనా సరే సార్ ఇక పెద్ద ఆయన అంటే పక్కన పెట్టండి, ఎందుకంటే వీళ్ళిద్దరినే ఆయన తట్టుకోలేని పరిస్థితి. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఇంకా పెద్ద ఆయన దగ్గరికి పోతాడు, ఎప్పుడు చూసినా కేసీఆర్ గారు రావట్లేదు, కేసీఆర్ గారు రావట్లేదు, వీళ్ళిద్దరికే సమాధానం చెప్పలేని మొగోడు ఆ పెద్ద ఆయనకి ఏం చెప్తాడనే మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అది ఏ విషయంలోనైనా.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ గారి గురించి వచ్చిన టాపిక్ కాబట్టి తెలంగాణకు అసలు జాతిపిత అని ఉంటా, దేశానికి ఒక జాతిపిత అనేది మేము విన్నాము. మీరంతకు టీఆర్ఎస్ వాళ్ళందరూ కలిసి తెలంగాణకు ఒక జాతిపిత ఉన్నాడు, మా జాతిపిత కేసీఆర్ అని చెప్తున్నారు. వీళ్ళేమో దానికి ఎవరికి జాతిపిత, కొన్ని బూత్ వర్డ్స్ వచ్చి ఎవరికి జాతిపిత, ఎవరు జాతిపిత, ఎవరికి మీ కొంత ఫ్యామిలీకి వరకే జాతిపిత అని ఇట్లాంటి వర్డ్స్ వినిపించినాయి. దాని మీద చెప్పండి అన్న ఒకసారి మీరు నాకు.
సత్య, జాతి లేనివాడికి జాతి గురించి తెలియదు, పద్ధతి లేనివాడికి పద్ధతి గురించి తెలియదు, రీతి లేనివాడికి రీతి గురించి తెలియదు. ఇవన్నీ ఏమైనా వర్తిస్తాయి, ఇటువంటి పదాలన్నీ వర్తిస్తాయి అంటే రేవంత్ రెడ్డికి వర్తిస్తాయి. ఒక సబ్జెక్ట్ మీద అనర్గళంగా మాట్లాడగలిగే కెపాసిటీ ఉందా రేవంత్ రెడ్డికి? ఒక సబ్జెక్ట్ని అనర్గళంగా చెప్పగలిగే స్థితి ఉందా రేవంత్ రెడ్డికి? అదేవిధంగా ఈ తెలంగాణ మూవ్మెంట్లో రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? ఉద్యమాన్ని ఎవరు నడిపింది? ఉద్యమాన్ని ఉర్రూతలెత్తింది ఎవరు? ఉద్యమం కష్టంలో ఉన్నప్పుడు దాన్ని నిలబెట్టింది ఎవరు? కేసీఆర్ గారు.
ఓకే.
ఆ ముందు చూపుతో, దార్శనికతతో అన్ని విషయాల్ని పసిగట్టి అదేవిధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అనుకొని అన్ని దశాబ్దాలుగా సాకారం కాని తెలంగాణని తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దటంలో, సాధించటంలో ఒక గొప్ప ఆలోచన చేసిన వాడు మా కేసీఆర్ గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని మా ఎవరికి జాతిపిత అని చెప్పేసి మాట్లాడతాడా?
జాతిపిత.
పనికిరాని మాటలు మాట్లాడద్దు. జాతిపిత అని చెప్పేసి ఏ రోజైనా మీకు కేసీఆర్ గారు చెప్పిండ్రా? లేకపోతే కేటీఆర్ గారు అన్నారా? లేకపోతే హరీష్ రావు గారు అన్నారా? అంటే కుటుంబంలో ఉన్నవాళ్ళు కదా, ఎప్పుడైనా అన్నారా? వాళ్ళ యొక్క కళ సాకారం చేసుకున్నందుకు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వాళ్ళు జాతిపితగా పిలుచుకుంటున్నారు. మేము పిలుచుకుంటాం. మీరు ఇప్పటికైనా చూడండి, మహాత్మా గాంధీ గారికి జాతిపిత అవార్డు ఎవరన్నా ఇచ్చారా అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కు ఒక అతను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద క్వశ్చన్ చేస్తే ఇటువంటి అవార్డు చేయలేదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఆ రోజు. ఈ రోజు అది ప్రజలు పిలుచుకుంటున్నారు, బాపూజీ గారిని జాతిపితగా పిలుచుకుంటుంది, ప్రజలు పిలుచుకుంటున్నారు. అట్లనే మా కేసీఆర్ గారిని మా దశాబ్దాలుగా మా కళ నెరవేర్చింది కాబట్టి అనేక కష్టాలు నష్టాలు పడుతున్న ఈ తెలంగాణ ప్రాంత ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చింది కాబట్టి మేము మా జాతికి పితగా మేము భావిస్తున్నాం.
ఓకే.
దానికి ఆయనకేం నొప్పి?
ఓకే.
ఆయన కూడా ఒక మంచి పనులు చేసి ఆయన ప్రజల ద్వారా ఆయన కూడా అనిపించుకోమన్నాడు. అన్ని తప్పుడు దందాలు, అబద్ధాలు, పచ్చి మోసాలు, నయవంచకాలు, దరిద్రాలు అన్నీ కూడా ఈ రేవంత్ రెడ్డి నోట్ల నుంచే వస్తాయి. మురికి, మూసి మురికి ఉంది కదా సత్య, ఈ మూసి మురికి రేవంత్ రెడ్డి నోట్లో నుంచి పారుతుంది, మూసిలోంచి పారట్లేదు. మీరు ఏ అంశమైనా తీసుకోండి, ఆయన నోట్లో నుంచి దరిద్రం బయటకు వస్తుంది. ఈరోజు మూసీలో చూడండి, అనేక మంది ప్రజలు దాని పొడవున, దాని పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలంతా తిట్టరాని తిట్లు తిడుతున్నారు. మేముంటే బఫర్ జోన్లోకి వస్తుంది. అదేవిధంగా గాంధీ బొమ్మ కడితే 5,000 కోట్ల రూపాయలు పెట్టి ఆ గాంధీ బొమ్మ కడితే
దాని గురించి ఉంది.
బఫర్లోకి రాదా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు.
ఓకే, టాపిక్ గాంధీ గురించి వచ్చింది, అదే జాతిపిత గురించి వచ్చింది కాబట్టి మొన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో ఎవరు కడియం శ్రీహరి గారు మీ దగ్గర 9 సంవత్సరాలు పనిచేసి, అంటే మీ దానిలో 9 సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉండి మొన్న బయటికి వచ్చిన ఆయన వేధింపులు తట్టుకోలేక అని నేను బయటికి వచ్చిన ఆయన జాతిపిత ఎందుకు అవుతాడు అంటే కొన్ని మాట్లాడడం జరిగింది. అట్లాగే గత 9 సంవత్సరాల కింద ఫస్ట్ వచ్చినప్పుడు ఈయన తెలంగాణ బాహుబలి ఇట్లాంటి డైలాగులు వచ్చినాయి. అంటే రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాన్ని బట్టి మారుతారా లేకపోతే జనాలకి ఏం మెసేజ్ ఇస్తారన్న ఇట్లాంటి మాట్లాడినప్పుడు?
ఎవరు అవసరాలకు మారుతారో లేదో కానీ కడియం శ్రీహరి మాత్రం తప్పనిసరిగా అవసరాలకు తగ్గట్టుగా ఏ ఎండ కాగొడుగు పట్టే రకం.
ఓకే.
ఆయన జనరల్ ఎలక్షన్స్ ముందు ఉన్నది టీఆర్ఎస్తోని, టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈరోజు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ పాట పాడుతున్నాడు. పాట పాడితే పాడుకొని, కానీ ఆ రోజు కేసీఆర్ గారు చేసిన మంచి పనుల్ని కళ్ళ ముందు పెట్టుకొని అనేక రకాలుగా నువ్వు పొగిడిన మనిషివి. ఈరోజు మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్లోకి వచ్చేటప్పటికనంటే నోరు ఎట్లా మారింది? అయితే కేసీఆర్ గారి కంటే నీ ప్రభుత్వం ఎక్కువనా చేసి ఉండాలి. ఏ ఒక్క పనైనా తట్టెడు మట్టి తీసిందుందా, ఎత్తిందుందా, తవ్విందుందా, మోసిందుందా? ఏముంది? కాంగ్రెస్ పార్టీ చేసిన ఒక్క పనైనా ఈరోజు 2.5 ఏళ్ల కాలంలో ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కడైనా 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది తప్ప ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి ఇటుకేసిన పాపాన పోలేదు. అటువంటి పార్టీని, అటువంటి ప్రభుత్వాన్ని మొయ్యడానికి, పొగడడానికి నోరేలా వస్తుంది కడియం శ్రీహరి అని మేము అడుగుతున్నాం. వయసు వచ్చింది కదా, నెత్తి మీద నీకు వయసు వచ్చింది కదా, వయసు వస్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా మెచ్యూరిటీగా మాట్లాడాలి, మెచ్యూరిటీగా వ్యవహరించాలి. ఏం అన్యాయం చేసిండు నీకేం, ఏం ఇబ్బందులు పెట్టిండని ఆ రోజు ఈ రోజు నీకు ఇబ్బందులు పడ్డా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఏం ఇబ్బందులు పడ్డావో చెప్పు. నువ్వు పనికి మాలినోడవే, కేసీఆర్ గారు ఇచ్చిన ఫండ్ని కూడా దోసుకున్నాడు నువ్వు. తిరిగి ఇవ్వాల్సిన కనీస నీతి కూడా లేదు నీకు, కనీస నిజాయితీ లేదు నీకు. మా పార్టీ నుంచి వెళ్ళి పార్టీ ఫండ్ తీసుకొని ఎలక్షన్లో కొట్లాడడానికి నీ కూతురికి నువ్వు తీసుకొని పోయి నువ్వు పార్టీ మారిన తర్వాత తిరిగి ఇవ్వాలనేది ఇంగిత జ్ఞానం లేదా, బాధ్యత లేదా? పనికిరానోడా? ఈరోజు వయసు మీద పడంగానే సరిపోతుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. కేసీఆర్ గారి ఒక గొప్ప నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు, అదేవిధంగా తెలంగాణ గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు, చాలా జాగ్రత్తగా అడుగులు వేయి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలితే మాత్రం నీకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే రోజులలో నీకు నీ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మడిచిపెట్టాలో అక్కడ పెడతామని చెప్పేసి కూడా చెప్పదలుచుకున్నాం.
ఓకే, ఇప్పుడు BRS ప్రభుత్వంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని చాలా మంచిగా పెట్టిండ్రు, దానికి అందరు అప్రిషియేట్ చేశారు. అట్లాగే మా ప్రభుత్వంలో మేము గాంధీ సరోవర్ ప్రాజెక్ట్ చేస్తుంటే దీనికి ఎందుకు వ్యతిరేకం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అని ఒక క్వశ్చన్ అయితే బాగా సర్క్యులేట్ అవుతుందన్న, దీని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
సత్య, ఈ 2.5 ఏళ్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించిందో ఆ ప్రకటించిన దాని ప్రకారం ఇచ్చిందా?
ఇస్తే ఇంకొకటి చేస్తాడని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆ సంక్షేమ కార్యక్రమాలు 6 గ్యారెంటీలు ఇప్పటికే దిక్కు దివాణం లేదు. వాళ్ళు ఇచ్చిన 420 హామీలకు దిక్కు దివాణం లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుల్లే లేవని చెప్పేసి పదే పదే చెప్తున్న పరిస్థితి ఉంది. ఏ వేదిక ఎక్కితే నా దగ్గర డబ్బులు లేవు, నన్ను కోసుకు తింటారా, సంపక తింటారా, సంపక తింటే సంపక తినండి, కానీ నా దగ్గర మాత్రం డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కూడా మనము రేవంత్ రెడ్డి గారి నోటి నుంచి ఆణిముత్యాలుగా వచ్చిన సందర్భాలు కూడా మనం చూసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదే రేవంత్ రెడ్డి మళ్ళీ నేను 5,000 కోట్ల రూపాయలతోని విగ్రహం పెడతా, లేకపోతే మూసినంత సుందరీకరణ చేస్తా అని చెప్పేసానంటే ఎవరన్నా నమ్ముతారా? మేము ఎప్పుడు నమ్ముతాము? మేమైనా, ప్రతిపక్షాలుగా ఉన్న మేమైనా, లేదా ప్రజలైనా, నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలలో తులం కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తానన్నావు కదా, ఇచ్చినవా? మహిళలకు 2,500 రూపాయలు ఇస్తానని చెప్పేసానన్నావు, ఇచ్చినవా? 2,000 పెన్షన్ని 4,000కు పెంచుతానన్నావు, పెంచినవా? కుటుంబంలో ఒక్కళ్ళకే కాదు ఇద్దరికీ ఇస్తానని చెప్పేసి అన్నావు, ఇచ్చినవా? వీటన్నిటికీ సమాధానం చెప్పు. ఇప్పుడు యూరియా కోసము రైతులంతా లైన్లో నిలబడి నిన్నటిదాకా అనేక ఇబ్బందులు పడ్డ ప్రజలకు నువ్వేం సమాధానం చెప్తావో చెప్పవు. అదేవిధంగా 5,000 కోట్ల రూపాయలతోని నువ్వు మూసి సుందరీకరణ చేస్తానని చెప్పేసి, లేదా గాంధీ విగ్రహం పెడతానని చెప్పేసి అని అంటావు. నువ్వు గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి ఎవరు తప్పు పట్టరు, కానీ నువ్వు ఎక్కడ పెడుతున్నావు? ఏదైతే ప్రజలు బఫర్ జోన్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఇల్లులన్నీ ఖాళీ చేసి కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా వాళ్ళు నివాసం ఉంటుంటే 10 పరగా జమ చేసుకొని ఈఎంఐలు కట్టి బ్యాంక్ లోన్లు క్లియర్ చేసుకొని ఇప్పుడే ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళ కుటుంబాలకు ఒక్కసారిగా షాక్ ఇచ్చి వాళ్ళకు నోటీసులు ఇవ్వడము ఇదే అని పరిపాలన, ఇదే అని 5,000 కోట్ల రూపాయలు కేటాయించడం, ఇదేనా నువ్వు కోరుకున్న మా బాపూజీ గారు కోరుకున్నది? నీ ప్లేస్లో బాపూజీ గారు ఈరోజు ఉంటే అటువంటి పిచ్చి పనులు చేసేటోడు కాదు, పైగా నీకు ఒక గట్టిగా గూబ మీద గుంజి కొట్టేటోడు. నువ్వు చేస్తున్న అలగా పనులు, పనికి రాని పనులు, ప్రజలకు ఏ మాత్రం ఉపయోగపడని పనులు నువ్వు చేస్తున్నావు కాబట్టే ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా, బండ్లగూడ లాంటి ప్రాంతంలో కూడా ప్రజలు, నువ్వు మా ఇల్లు కూలగొడితే, నువ్వు బాపూజీ విగ్రహం కడితే కట్టు, మా ఇళ్ళని కూలగొడితే కూలగొట్టు, కానీ మాకెక్కడనో ఒక చోట మాకు చూపించి, ఇదే పరిసర ప్రాంతాలు చూపించి మేము ఏ విధంగా అయితే బతుకుతున్నామో ఆ విధంగా బతికించే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసిన తర్వాత, మమ్మల్ని అక్కడిని పంపించిన తర్వాత నువ్వు ఇక్కడ ఏం కట్టుకుంటావో కట్టు. ఈ రోజు మేము బఫర్ జోన్లో ఉన్నామని చెప్పేసి అంటున్నాం కదా, అంటున్నావు కదా, బఫర్ జోన్లో ఉన్నామని చెప్పేసి మమ్మల్ని ఖాళీ చేస్తున్నావు కదా, మరి బఫర్ జోన్లో ఉన్న వాళ్లకు ఖాళీ చేస్తున్న నువ్వు గాంధీ విగ్రహం కడితే బఫర్ జోన్లోకి రాదా? లేదా దాని పక్కనే కడుతున్న పెద్ద పెద్ద ఇండ్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, లేకపోతే రిసార్ట్స్ కావచ్చు, ఏదైతే కట్టాలని చెప్పేసి అనుకుంటున్నావో అది బఫర్ జోన్ కిందికి రాదా? అంటే నీదొక కుట్ర, నీకు వేల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఒక వ్యావ ధ్యాస అదంతా నీ మైండ్లో ఉంది కాబట్టి ఆ కుళ్ళు కుతంత్రాలతోని వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించాలనే ఒక పకడ్బందీ ప్లాన్తోని ఈరోజు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల జనాల ఇళ్లని కూల్చడానికి లేదా తొలగించడానికి బుల్డోజర్లను పంపించారని చెప్పేసి అని అనుకుంటున్నాం. ఖబర్దార్ గుర్తుంచుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఏదైతే ఈరోజు బుల్డోజర్లను పంపించి పేదరికాల మీద, పేద జనాల మీద ఏదైతే దాడి చేస్తున్నావో ఈ దాడి తప్పనిసరిగా ప్రతి దాడిగా మారుతుంది. ప్రజలు నీ మీద తిరగబడే రోజు వస్తుంది. ప్రజలు నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
ఓకే అన్న, నెక్స్ట్ ఇప్పుడు తెలంగాణలో జరగబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్కి మీరు ఎట్లాంటి కార్యాచరణతో ముందుకెళ్తారు? లేదంటే ఏదైనా ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని వెళ్ళే అవకాశం ఉందా?
సత్య, ఇప్పటి వరకు అయితే ఏదైనా ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవాలి అని అంటే అధిష్టానమే మాట్లాడుకోవాలి. అధిష్టానం దగ్గర నుంచి ఇప్పటిదాకానే మాకు ఎటువంటి అంటే ఫలానా దగ్గర నుంచి మేము పొత్తు పెట్టుకుంటాము, ఫలానా పార్టీతో పెట్టుకోబోతున్నామని చెప్పేసి సమాచారం అయితే ఇప్పటిదాకా లేదు. ఇప్పటిదాకా మేమైతే ప్రజల అభిప్రాయం మేరకు అది సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, నిన్న జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కావచ్చు, స్వచ్ఛందంగా ప్రజలకు ఎన్నిక చేసుకునే నిర్ణయాధికారం ఉంది కాబట్టి ఆ రకంగా మీరు వ్యవహరించండి అని చెప్పేసి అన్నాము.
మున్సిపల్ ఎలక్షన్స్.
దాంట్లో భాగంగానే ఏ ప్రభుత్వం మీకు అనుకూలంగా ఉంది, ఏ ప్రభుత్వానికి మీరు ఓటేస్తారని చెప్పేసి అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 2.5 సంవత్సరాలలో వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి మాకు అత్యధిక సీట్లు ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి సర్పంచులు మేము దాదాపు 40% తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్నగాక మొన్న జరిగిన మున్సిపాలిటీలలో ఆ రోజు 2020లో వాళ్ళకు వచ్చిన 4 మున్సిపాలిటీల కంటే మేము 17 సంపాదించినాం, మేము ఓన్గా, మేము ఒంటరిగా. అట్లా ప్రజలు మాకు ఇప్పటికీ కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇదే పునరావృతం అవుతుంది. దానికి తగ్గట్టుగా రేపు జిహెచ్ఎంసీ ప్లాన్ ఉంది. అదే కదా ఎంపీటీసీ జెడ్పీటీసీలలో కూడా మేము స్వచ్ఛందంగా ప్రజల యొక్క ఆత్మసాక్షిగా ఓటేయండి. అది BRS ఆ రోజు 10 సంవత్సరాల పాటు ఏదైతే అభివృద్ధిని సాధించిందో, తెలంగాణ ప్రాంతంలో ఒక రైతుని కడుపులో పెట్టుకున్నది, ఒక పేదల వాళ్ళని కడుపులో పెట్టుకుని, అదేవిధంగా ఒక మహిళల్ని కడుపులో పెట్టుకుని, లేదా పేదరికంలో ఒక పెళ్లి జరుగుతుంది ఒక బిడ్డని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ గారి ప్రభుత్వానికి ఆహ్వానించే విధంగా బీఆర్ఎస్కు ఓటేయమని చెప్పేసి ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తున్నాం, రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా చెప్తాం. మేము విజయఢంకా మోగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము అన్ని రకాలుగా కూడా రేపు రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో అన్ని రకాలుగా కూడా సమాయత్తం అవుతున్నాం. ఖచ్చితంగా దాంట్లో కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్ను కొంచెం అంటే ప్రభుత్వానికి ఇంకా 2.5 ఏళ్ళు ఉంది, 2.5 3 ఏళ్ళు ఉంది కాబట్టి ఏదో కొంచెం ఎడ్జి ప్రభుత్వానికి ఇద్దామని చెప్పేసి ప్రజలు అనుకొని కొంచెం ఇస్తే ఇవ్వచ్చు, కానీ బంపర్ మెజారిటీ అయితే వాళ్లకు వచ్చే పరిస్థితి లేదు. నిన్న మున్సిపాలిటీ ఎలక్షన్స్, మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ ఇవే తేట తెల్లం చేస్తున్నాయి. కాబట్టి రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా BRS ఒక మంచి సంఖ్యను సాధిస్తుంది. ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, అదేవిధంగా ఎంపీపీలని, జెడ్పీలని మేము కైవసం చేసుకోవడానికి, మెజార్టీ జెడ్పీలని, మెజార్టీ ఎంపీపీలని మేము కైవసం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.